Three డీ సాంకేతికతతో అమరావతి క్వాంటమ్ భవనం. ఐకానిక్ భవనం ఆకృతి ఎంపిక కొలిక్కి. నిర్మాణానికి రెండు రోజుల్లో టెండరు ప్రకటన. అమరావతి క్వాంటమ్ వ్యాలీలో నిర్మించే ఐకానిక్ భవనం ఆకృతిని ప్రభుత్వం ఖరారు చేసింది. ప్రపంచంలో ఎక్కడా లేని ప్రత్యేకత ఉండేలా ఆకృతి ఎంపికలో జాగ్రత్తలు తీసుకుంది. ఈ దృష్ట్యా నిర్మాణ సంస్థ పలు నమూనాల్లో నలభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంతో భవనాన్ని నిర్మించాలని ప్రతిపాదించింది. మొత్తం వ్యాలీలో దశల వారీగా తొంభై లక్షల చదరపు అడుగుల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. వివిధ కంపెనీలు, స్టార్టప్లు, పరిశోధనలు నిర్వహించే సంస్థలు, క్వాంటమ్ హార్డ్వేర్ సంస్థలు, విశ్వవిద్యాలయాలకు ప్రభుత్వం ఇందులో స్థలం కేటాయిస్తుంది. క్వాంటమ్ వ్యాలీ ప్రత్యేకతను దీర్ఘకాలం నిలిపేందుకు భవనాలను ఏ ఆకృతుల్లో నిర్మించాలో ప్రభుత్వమే నిర్దేశిస్తుంది. ఐకానిక్ భవనానికి సెప్టెంబర్లో శంకుస్థాపన. ఐకానిక్ భవన నిర్మాణానికి సెప్టెంబరు మొదటి వారంలో శంకుస్థాపన చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆ తర్వాతే ఎంపిక చేసిన భవన ఆకృతిని విడుదల చేయనుంది. ప్రధానమంత్రిని ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. క్వాంటమ్ వ్యాలీని వచ్చే ఏడాది జనవరి ఒకటిన ప్రారంభిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. దీంతో శంకుస్థాపన చేసినప్పటి నుంచి భవన నిర్మాణానికి నూట పది నూట ఇరవై రోజులే ఉంటుంది. Three డీ ప్రింటింగ్ సాయంతో ఐకానిక్ భవనాన్ని త్రీ డీ ప్రింటింగ్ సాంకేతికతతో నిర్మించనున్నట్లు తెలిసింది. ప్లాస్టిక్, టైటానియం మెటీరియల్ వినియోగించి త్రీ డీ ప్రింటింగ్లో బ్లాక్లు రూపొందిస్తారు. భవనం ఎలివేషన్లు డిజైన్ చేసి త్రీ డీ ప్రొజెక్షన్లో ఎక్కువ ఆకర్షణ ఉండేలా భవనాన్ని తీర్చిదిద్దనున్నారు. నిర్మాణంలో మామూలు ఇటుకలకు బదులు బయోమాస్ట్ విధానంలో కంప్రెస్డ్ హీటింగ్ ద్వారా తయారు చేసిన ఇటుకలను వాడనున్నారు. సాధారణ ఇటుకలతో పోలిస్తే ఇవి చాలా దృఢంగా ఉంటాయని అధికారులు చెబుతున్నారు. కొంత భాగాన్ని సాధారణ విధానంలో నిర్మిస్తారు. దీంతో నిర్దేశిత వ్యవధిలో భవన నిర్మాణం పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఆకృతి కొలిక్కి. వివిధ ఆకృతుల పరిశీలన తర్వాత ఒకదాన్ని ప్రభుత్వం ఎంపిక చేసింది. క్వాంటమ్ వ్యాలీ ప్రకటించిన తర్వాత నుంచి ఆకృతి ఎంపికకు రెండు నెలలు పట్టింది. పదికి పైగా ఆకృతులను పరిశీలించి అధికారులతో ఎనిమిది సార్లు సమావేశం నిర్వహించిన సీఎం చంద్రబాబు ఆకృతిలో మార్పులు సూచించారు. అత్యుత్తమమైన ఆకృతికి రెండు రోజుల క్రితం ఆమోదం తెలిపారు. రెండు రోజుల్లో టెండరు ప్రకటన. కృతి ఎంపిక కొలిక్కి రావడంతో భవన నిర్మాణానికి అంచనాలను అధికారులు రూపొందిస్తున్నారు. ఒకట్రెండు రోజుల్లో దానిపై స్పష్టత రానుంది. ఆ వెంటనే గుత్తేదారు ఎంపిక కోసం టెండరు ప్రకటన జారీ చేస్తారు. అంచనాలకు ప్రభుత్వ ఆమోదం కోసం వచ్చే క్యాబినెట్ ముందుకు తీసుకెళ్లనున్నట్లు అధికారులు పేర్కొంటున్నారు. క్యాబినెట్ ఆమోదించగానే గుత్తేదారు ఎంపిక పూర్తి చేసి ఐకానిక్ భవన నిర్మాణ పనులు ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది.